Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూస్తే మన ఛానల్ ALIKHANKRK channel ఏదైతే ఉందో ఇది కొద్దిగా ప్రాబ్లంలో ఉన్నాయి. నిజానికి మూడు ఛానల్లో కూడా ప్రాబ్లంలో ఉన్నాయన్నమాట. సో అందువల్ల ఈ ఛానల్లో రిస్క్ ఎందుకు అని చెప్పి ఈ ఛానల్లో వీడియోస్ పెట్టడం లేదు. జస్ట్ ఇలాగా two minutes three minutes videos మాత్రమే పెడుతున్నాను. మన ఛానల్ కొద్దిగా ఇబ్బందుల్లో ఉందండి. ఫిబ్రవరి పదిహేడో తారీఖు దాకా కొద్దిగా ఇబ్బందులో ఉందన్నమాట. సో ఇప్పుడు పని చేసినా ఓసీగా యూట్యూబ్కి పని చేయాలా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, అలాంటి పరిస్థితి ఉంది. సో అందుకనేసి ఇలా సింపుల్గా వీడియోస్ తీస్తున్నాం. తొందరలోనే మన ఛానల్లో వస్తాయి వీడియోలు. ఈ మార్కెట్కి సంబంధించిన పూర్తి వీడియో ALIKHANKRK two అన్న పేరు స్క్రీన్ మీద మీరు ఏదైతే చూస్తున్నారో ఆ ఛానల్ యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు కనిపిస్తాయి. దాంట్లో మాత్రం మన ఛానల్కి సంబంధించిన ఫుల్ వీడియోస్ అనేవి మీకు కనిపిస్తాయండి. ALIKHANKRK two అన్న పేరుతోటి ఛానల్ ఉంది మనకు. ఆ ఛానల్లో మీరు వెతికితే దొరుకుతాయి. గొర్రెల వీడియో, పొట్టెల పిల్లల వీడియో, పెద్ద పొట్టెల వీడియో మొత్తం ఆ ఛానల్లో మీకు వస్తాయి. ఒకసారి సెర్చ్ చేయండి. ఈరోజు మార్కెట్లో మొత్తం చాలా వరకు పొట్టెల పిల్లలు బాగానే అమ్ముడుపోయినాయి అనేసి చెప్పుకోవాలా.
సూపర్గా అమ్మింది మండి.
పొట్టెల పిల్లలు అన్నీ ఆల్మోస్ట్ అమ్ముడుపోయినాయి. ఆరు గంటలకే పూర్తిగా అమ్ముడుపోయింది. ఇంకా మిగిలి ఉండేటివన్నీ పెద్ద పొట్టేళ్లే ఉన్నాయన్నమాట. సో పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు ఆ రేంజ్లోటివి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. చూద్దాం మనం, చూసి మాట్లాడదాం.
గూడూరుకి వచ్చిన పడాలి బాబాయ్.
గూడూరుకి వచ్చి ఎక్కడి నుంచి బాబాయ్?
యూట్యూబ్లో చూసి. మాది మామనార్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా.
మహబూబ్ నగర్ జిల్లా. ఏమిది ఈరోజు గొర్రెలా పొట్టేళ్ళా?
పొట్టేళ్ళు తీసుకున్నాం ముప్పై పెద్ద పొట్టేళ్ళు.
ముప్పై పొట్టేళ్ళు అనేది కొన్నారు, పెద్ద పొట్టేళ్ళు కొన్నారు. ఆయనతో కూడా ఒకసారి మాట్లాడదాం మనం. సో మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఉన్నారు, ముప్పై పొట్టేళ్ళు కొన్నారు. ఏం పేరు అన్నారనా? ఆంజనేయులు గారు, రామకృష్ణ గారు, శాంతయ్య లాస్ట్ వీక్ కూడా వచ్చారన్నట్టున్నారు.
శాంతయ్య
సో ఇప్పుడు ముప్పై పిల్లలు కొన్నారు. ఎలా ఉందండి మార్కెట్? తొందరగా అమ్ముడిపోయినాయి, ఆగినాయా? పొద్దున్నే అమ్ముడిపోయినాయి. మీరు కొన్న ముప్పై పిల్లలు ఎంత ధరలు పడ్డాయండి?
ఇరవై నాలుగు వేలకు జత కొన్నాం.
పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు కొన్నారు ఇరవై నాలుగు వేలకి ఆ రేంజ్లో. తప్పకుండా అండి, కలుద్దాం మళ్ళా. సంత మొత్తం ఒకసారి చూసుకుని వద్దాం. ఇది ఇప్పుడే బేరం అవుతా ఉండింది వెనకాలది. ఇదిగో ఈ పొట్టేళ్ళు కూడా పెద్ద పొట్టేళ్ళు అన్నమాట ఇవి. సో చాలా వరకు బ్యాచ్లు అమ్ముడిపోయి ఉన్నాయండి. వీటి డీటెయిల్స్ అన్ని మీకు ALIKHANKRK two అన్న ఛానల్లో కనిపిస్తుంది. నలభై ఐదు ఎంత? ఇరవై రెండుగా. సో ఈ బ్యాచ్ అన్ని అమ్ముడిపోయి ఉన్నాయండి. వీటి డీటెయిల్స్ మొత్తం మీకు ఆ ఛానల్లో, మన పాత ఛానల్లో అనేటివి వస్తాయి. పెద్ద పొట్టేళ్ళు ఉన్నమాట ఈ బ్యాచ్ మొత్తం. సో పెద్ద పొట్టేళ్ల రూపంలో ఇవన్నీ అమ్ముడిపోయి ఉన్నాయి. ట్వంటీ టూ థౌజండ్ మీద. ఎక్కడికైనా? ఏ ఊరికా? శ్రీశైలం, ఖమ్మం శ్రీశైలం దగ్గరికి అనేది వెళ్తా ఉంది ఇది. ఆయనది ఉదయగిరి. సో ఇంకా ఈ బ్యాలెన్స్ పొట్టేళ్ళు మిగిలి ఉన్నాయి. చాలా వరకు పిల్లలు అమ్ముడుపోయి ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను. వేరే ఛానల్ ఉంది, ఇదిగో ఇది రంగు వేస్తూ ఉండింది. ఎంతకు పోయినాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. ఇది ఇవన్నీ పొట్టేళ్ళు అండి, పెద్ద పొట్టేళ్ళు. ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగు వంద అంట.
పెద్ద పొట్టేళ్లే ఇరవై నాలుగు వేల ఒక వందకి ఇచ్చారంట. కొన్నోళ్ళు అటు పక్క డబ్బులు లెక్క పెడుతున్నారు. చూద్దాం, ఆయన డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు కాబట్టి అడగలేము. Twenty four thousand one hundred పై బిక్చుకి భయ్య. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్ ALIKHANKRK two అన్న పేరు మీద ఉంది. ఒకసారి అందరూ చెక్ చేయండి బ్రదర్ వెళ్ళేసి. ఫిబ్రవరి దాకా కొద్దిగా ఇబ్బందిగానే ఉంది ఛానల్ వచ్చేసి.